నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పోచారం గ్రామ పంచాయతీ జనసేన పార్టీ నాయకులు ఇస్లావత్ శంకర్ నాయక్ మాట్లాడుతూ కొమరారంని మండలంగా ఏర్పాటు చేయాలని, కొమరారం మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఇల్లందు మండలం దూరం కావడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కావున కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ప్రతిపక్ష నాయకులు అందరూ సహకరించి కొమరారం మండలంగా ఏర్పాటు చేయాలని వారు కోరారు. అదేవిధంగా పోచారం గ్రామ పంచాయతీలో పదో తరగతి వరకు పాఠశాలను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పదో తరగతి పాఠశాలల లేక పిల్లలు అనేక విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కొమరారం మరియు పోచారం గ్రామ పెద్దలు మరియు పార్టీ నాయకులు, అధికారులు అందరూ సహకరించి పోచారంలో పదో తరగతి వరకు ఉన్నత పాఠశాల ఏర్పాటు చేసే విధంగా అందరూ సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పోచారం గ్రామ పంచాయతీ జనసేన పార్టీ కమిటీ సభ్యులు భూక్యా రమేష్, భూక్యా చంటి, బానోత్ రమేష్, అజ్మీరా బావు సింగ్, బానోత్ మోతీలాల్, కొమరారం రాజు, రాసాల రవి, జర్పుల బాపు తదితరులు జనసేన పార్టీ నుండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు.
నమస్తే అన్న, మన భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మండలం నుండి పోచారం గ్రామ పంచాయతీ నుండి మాట్లాడుతున్న ఇస్లాం శంకర్ నాయక్. మన పోచారం గ్రామ పంచాయతీ నుండి పోలా కొమరారం గ్రామ పంచాయతీ నుండి కొమరారం గ్రామ పంచాయతీని మనం మండలం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మా జనసేన పార్టీ తరపు నుండి నాయకుల పేరు ఇస్లాం శంకర్ నాయక్, బుక్యా రమేష్, బుక్యా చంటి నాయక్, అజ్మీరా భావసింగ్ నాయక్, బాణోతు రమేష్ నాయక్, బాణోతు నరేష్ నాయక్, బాణోతు ముత్లా నాయక్, బాణోతు ప్రవీణ్ కుమార్ నాయక్, బుక్యా చంటి నాయక్, జరపల బాపు నాయక్. ఇంకా మన జనసేన తరపు నుండి నాయకులు, అక్కలు, అన్నలు అన్నందరూ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
కొమరారాన్ని మండలం చేయాలని చెప్పేసి మనసారా కోరుతున్నాము. అట్నే రేవంత్ రెడ్డి సార్ని మనసారా కోరుతూ, అట్నే మన పోచారం గ్రామ పంచాయతీ టెన్త్ క్లాస్ దాకా హై స్కూల్ కట్టించాలని చెప్పేసి కోరుతున్నాము. మేము డిమాండ్ చేస్తున్నాము. టెన్త్ క్లాస్ దాకా మా మా గ్రామ పంచాయతీ పోచారం గ్రామ పంచాయతీలో టెన్త్ దాకా మాకు స్కూలు నిర్మించాలి, మాకు ప్రభుత్వం చేకూర్చాలని చెప్పేసి కోరుతున్నాము. రేవంత్ రెడ్డి సార్ని కూడా మేము మనసారా కోరుతున్నాము కాంగ్రెస్ పార్టీ నాయకులకి. ఎందుకంటే పోచారం గ్రామ పంచాయతీ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, కొమరారం గ్రామ పంచాయతీ నాయకులు కానీ అందరూ మాకు ప్రోత్సహించాలి. మా గ్రామంలో మాకు హై స్కూలు టెన్త్ క్లాస్ దాకా పిల్లలు ఇప్పుడు బయట పోకుండా మనం పోచారం గ్రామ పంచాయతీలో మనం బయట పోకుండా మనం మన గ్రామంలో టెన్త్ క్లాస్ చేసుకోవాలని చెప్పేసి కోరుతూ మనసారా మా జనసేన పార్టీ తరపు నుండి కోరుతున్నాం. శంకర్ నాయక్ జై జనసేన పార్టీ తరపు నుండి మాట్లాడుతాం. జై జనసేన, జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.